కృష్ణ గోవింద అంటూను స్మరించరా, కృష్ణ గోపాల అంటూను భజించరా. కృష్ణ గోవింద అంటూను స్మరించరా, కృష్ణ గోపాల అంటూను భజించరా. పనులు సాగిస్తూనే నామం జయించరా, నామం జపిస్తూనే పనులు సాగించరా. కృష్ణ గోవింద గోపాల గొంతెత్తరా, కృష్ణ గోవింద గోపాల గొంతెత్తర. కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల. కొందరంటారు కృష్ణుడు తినలేడని, కొందరంటారు కృష్ణుడు పడుకోడని, కొందరంటారు కృష్ణుడు ఏమివ్వడని, కొందరంటారు శ్రీకృష్ణుడే లేడని. అమ్మ ప్రేమిస్తే వెన్నును గ్రోలిందెవరు, అమ్మ లాలిస్తే ఉయ్యాలూగిందెవరు, అమ్మ చూస్తుంటే లోకాలు చూపిందెవరు, అమ్మ నాన్నల సంకెళ్ళు త్రెంచిందెవరు. కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద అంటూను స్మరించరా, కృష్ణ గోపాల అంటూను భజించరా. కొందరంటాడు కృష్ణుడు బలహీనుడని, కొందరంటాడు కృష్ణుడు మహాచోరుడని, కొందరంటాడు కృష్ణుడు పిరికోడని, కొందరంటారు చేసింది ఏముందని. విషం పాలించే పూతనను చంపిందెవరు, దొంగిలించిన పాలు పెరుగు పంచిందెవరు, కంసచానూరమర్దన చేసిందెవరు, దుష్ట కౌరవుల దుర్మార్గమణిచిందెవరు. కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద గోపాల గొంతెత్తరా, కృష్ణ గోవింద అంటూను స్మరించరా, కృష్ణ గోవింద అంటూను స్మరించరా, కృష్ణ గోపాల అంటూను భజించరా. కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద గోపాల గొంతెత్తరా, కృష్ణ గోవింద గోపాల గొంతెత్తరా. కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల.